Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. దేవాది దేవునికి స్తోత్రము. ఈ దినమునకు గాను దేవుడిచ్చు వాక్యమును అందుకొని ఆయన చేత ఆశీర్వదించబడి ముందుకెళదాం. దేవుడిస్తున్నటువంటి వాక్ వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనమును దేవుడి దిన వాక్కుగా మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్కు, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అని దేవాది దేవుడు ఈరోజు మనతో వచ్చి మాట్లాడుతూ ఇస్తున్న వాక్యం అండి. ఏమంటున్నాడు? ముందు నీ మార్గమును దే యెహోవాకు అప్పగించుము అని అంటున్నాడు. అంటే నువ్వు ఏ మార్గములో ఉండి ఏ ఆశీర్వాదము కొరకు ఎదురు చూస్తున్నావో, ఏ కార్యము కొరకు కనిపెడుతున్నావో, ఇంకెటువంటి నెమ్మది కొరకు స్వస్థత కొరకు నువ్వు దేవుని యొద్ద ఎదురు చూస్తున్నావో, లేక ఇంకే దీవెన కొరకు నీ పరలోక తండ్రిని అడుగుచున్నావో, ఆ కార్యములో ముందుగా నీ ఆలోచనలైనా, నీ తలంపులైనా, నీ క్రియలైనా, నువ్వు చేయాలనుకుంటున్న ప్లాన్స్ అయినా, నీ ప్రణాళిక అయినా, ఏదైనా కూడా నీ మార్గమంతటిని నువ్వు నీ దేవుడికి అప్పగించాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అని అంటున్నాడు. అంటే నీకున్న సమస్తంలో నీకు కావాల్సిన, అడుగుతున్న, ఎదురు చూస్తున్న ప్రతి దానిలో కూడా ముందు నువ్వు నాకు అప్పగిస్తే అప్పుడు ఆయన ఏం చేస్తాడంట? ఆయనను నమ్ముకొనుము. నువ్వు అప్పగించిన తర్వాత నువ్వు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేరుస్తాడు. కాబట్టి ముందుగా నువ్వు చేయాల్సిన పని ఏంటిది? నిజంగా నువ్వు ఆశీర్వదించబడాలి అని అంటే, నీకు జవాబు కావాలి అని అంటే, దేవుని యొద్దనున్న ఆశీర్వాదం నీకు అనుకూలంగా రావాలి అని అంటే నువ్వు మూడు పనులు చేయాలి. ఒకటిది, నీ మార్గమును నిన్ను ఆశీర్వదించే దేవాది దేవుడి చేతులకు అప్పగించుకోవాలి. రెండవదిగా నువ్వేం చేయాలి? ఆయన పాద సన్నిధిలో ఆయన అంటున్నాడు, ఆయనను అప్పగించిన తర్వాత ఆయనను నీవు నమ్ముకొనాలి. నమ్ముకొనాలి. నా తండ్రి నాకు చేయకుంటే ఇంకెవరికి చేస్తాడు? ఆయన మాత్రమే చేయగలడు. నేను ఆయన బిడ్డను కాబట్టి నాకు చేయగలడు. ఆయన నా తండ్రి కాబట్టి నా కొరకు చేయగలడు. ఆయన ప్రాణం పెట్టిన దేవుడు నా కార్యంలో నన్ను ఆశీర్వదించలేడా? నా కొరకు సమస్తమును వెచ్చించిన నా పర పరలోకపు తండ్రి నేను అడుగుతున్న ఈ కార్యంలో నన్ను ఆశీర్వదించలేడా? అనేకుల ఎదుట నన్ను దీవించలేడా? సాక్షిగా లేవలెత్తుకొనలేడా అని నీవు దేవుణ్ణి నమ్మాలి. ముందు నీ మార్గమును దేవుడికి అప్పగించాలి. రెండవది, నువ్వు దేవుణ్ణి నమ్ముకొనాలి. నమ్ముకున్న తర్వాత అప్పుడు ఆయన నీ కార్యమును నెరవేరుస్తాడు. ఎంత సింపుల్గా చెప్పాడు కదండి. కానీ ప్రాక్టికల్గా మన దాకా వచ్చేసరికి ఇది చాలా లాంగ్ ప్రాసెస్ అనిపిస్తుంది, లేకుంటే చాలా భారంతో కూడిందని అనిపిస్తుంది. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు కావాలనుకున్న దీవెన నువ్వు పొందుకోవాలంటే ముందుగా నీ ఆలోచనలతో నువ్వేం చేయలేవు నానా, నువ్వేం చేయలేవు. నీ ఆలోచన పెట్టుకొని ఇట్లా ఉంటే బాగుండు, అట్లా ఉంటే బాగుండు అని నీకు నువ్వు ప్లాన్ చేసుకుంటూ అది జరగనప్పుడు కృంగిపోవడం తప్పితే నీకేం కాదు. అందుకే తిమోతి పత్రికలో నువ్వు బాధపడడం వలన, భయపడడం వలన ఒక మూరెడు ఎక్కువ చేసుకునలేవు, ఇంకొక మూరెడు తక్కువ చేసుకోలేవు అని దేవుడు సెలవిస్తున్నాడు. దిగులు పడడం వలన ఏది జరగదండి.
కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, అప్పగించిన తర్వాత నీవు ఆయనను నమ్ముకొనుము, అప్పుడు ఆయన నీ కార్యం నెరవేరుస్తాడు. వచ్చిందా అండి? ఎంత చక్కగా ఆయన నీ ప్రార్థనకు జవాబునివ్వబోతున్నాడో ఇంత చక్కగా రివీల్ చేస్తున్నాడు కదా. దేవాది దేవుడు అండి ఆయన. ఆ పరలోక తండ్రి ఆయన్ను వర్ణించడము, ఆయనతో ఆయన ఆ ప్రేమను డిస్క్రైబ్ చేయడం మన వలన కాదండి. అంత గొప్ప తండ్రి ఆయన మనకు తోడుండగా చక్కగా ఆయన వివరిస్తున్నాడు. నీ మార్గంలో నాకు అప్పచెప్పు తల్లి, నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నీ కార్యాల్లో నీ కొరకు ప్రాణమే పెట్టాను, ఇంకంతకు మించి నేనేం చేయలేను కదా. సో ఇప్పుడున్న నీ కార్యములో నేను నిన్ను ఆశీర్వదించలేనా? నువ్వెందుకు అది నమ్మట్లేదు? ముందు నీ మార్గంను నాకు అప్పగించు, ఆ తర్వాత నన్ను నమ్ము, నన్ను నమ్ము, నువ్వు నన్ను నమ్ముకో, ఈ కార్యం నా దేవుడు చేస్తాడు, నా కొరకు చేస్తాడు, నేను ఆయన బిడ్డను, ఖచ్చితంగా ప్రాణం పెట్టిన నా పరలోక తండ్రి నా కొరకు చేస్తాడని నువ్వు నా మీద ఆధారపడి నన్ను నమ్ముకుంటే నేను నీ కార్యమును నెరవేరుస్తానని దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు. చాలా ధైర్యం వస్తుంది కదండి ఈ మాట వింటే. మరి మీ ధైర్యం ఏమో కానీ నన్నైతే చాలా ధైర్యంతో నింపుతున్నాడు నా దేవుడు. ప్రతిక్షణం, ఈరోజే కాదు, ప్రతిరోజు, ప్రతిక్షణం, ప్రతి వాక్యము జీవితంలో మనం అన్వయించుకొని, నువ్వు నాకుండగా ప్రభా నాకేది అవసరం లేదయ్యా అని నువ్వు దేవుని సన్నిధిలో నిలబడి నీ భారమంతా ఆయనకు అప్పగించినప్పుడు, నీ సమస్య అంతా ఆయనతో ముచ్చటించినప్పుడు ఆ పరలోక తండ్రి నీకు సమాధానం ఇచ్చి నడిపించువాడై ఉన్నాడు. కాబట్టి ధైర్యంగా నిలిచి ఆయన హస్తాన్ని నువ్వు పట్టుకొని ముందుకు నడువు నా సహోదరి. దేవుడు నిన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. ఇట్టి కృప ఈ వాక్యం ద్వారా మనకందరికీ కూడా అనుగ్రహించునుగాక. Amen, amen, amen. హల్లెలూయా.